సో గాయ్స్, ఈ రోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం mallanna సాగర్. ఇందులో పూర్తి డ్రోన్ వ్యూ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. పూర్తి వీడియో చూసేయండి, 2 మినిట్స్ మాత్రమే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేము ఎక్కడికది ఇప్పుడు సిద్దిపేట దారిలో అయితే వెళ్తున్నాం mallanna సాగర్ కి. చాలా పెద్ద ప్రాజెక్ట్ అనమాట అది. అసలు వ్యూ ఉండిద్ది, అసలు మైండ్ బ్లోయింగ్ వ్యూ అనమాట అసలు. సో వీలైతే అక్కడ డ్రోన్ షాట్ కూడా తీసుకుంటాము. So continue the vlog. So మొత్తానికైతే మన రిజర్వాయర్ దగ్గరికి అయితే వచ్చేసాం. దీని పూర్తి పేరు వచ్చేసి కొమరవెల్లి మల్లన్న రిజర్వాయర్. ఈ రిజర్వాయర్ ని 2020లో మొదలుపెట్టి 2022 కల్లా అవగొట్టేశారు. బాబా ఏమన్నా వ్యూ ఉంది అసలు, మొత్తం కొండెక్కుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. చాలా అప్లోకి అయితే ఉంది దారి. కార్ చాలా ఫోర్స్ఫుల్ గా అయితే పైకి ఎక్కుతుంది అనమాట. వావ్ వావ్, ఏమన్నా వ్యూ ఉందా అసలు, మొత్తం ఆకాశంలోకే దారి వేసినట్టుంది అనమాట. ఏకంగా వ్యూ అలా కనిపిస్తుంది. మొత్తం పైకి వచ్చేసాం. ఆహా, ఏమన్నా ఉందా అసలు వ్యూ మాత్రం. బండి ఆపి ముందు డ్రోన్ షాట్ తీయాలి ఇప్పుడైతే అర్జెంట్ గా. Hi hello, see the nature, natural view. అందమైన ప్రపంచాన్ని అందమైన కళ్ళతో చూడండి. ఇప్పుడు కొమరవెల్లి మల్లన్న సాగర్ డీటెయిల్స్ చూసినట్టయితే కొమరవెల్లి మల్లన్న అనేది దేవుడి పేరు అనమాట. ఆ దేవుడి పేరునైతే ఈ సాగర్కి పెట్టడం అయితే జరిగింది. ఇంకా ఇది వచ్చేసి part of Kaleshwaram lift irrigation project అయితే చేయబడింది అనమాట. ఇంకా లొకేషన్ వచ్చేసి సిద్దిపేట, తెలంగాణ అనమాట. ఇంకా నీటి నిల్వ సామర్థ్యం చూసినట్టయితే 50 టీఎంసీలు అనమాట. టీఎంసీ అంటే 1000 మిలియన్ క్యూబిక్ ఫీట్. ఇంకా ఈ రిజర్వాయర్ పొడవు వచ్చేసి 22.5 కిలోమీటర్లు. ఇంకా భూమి నుంచి పైకి ఎత్తు చూసినట్టయితే మనకు 60 మీటర్ల ఎత్తులో అయితే ఈ రిజర్వాయర్ని నిర్మించడం అయితే జరిగింది. సో చూస్తున్నారు కదా ఎంత నేచర్గా వ్యూ ఉందనేది, ఎంత బ్యూటిఫుల్ అందమైన వ్యూ అనమాట. ఇది వచ్చేసి డ్యామ్ బ్యాక్ సైడ్ వ్యూ. ఇది చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ చిన్న ఊరిని కూడా చూడగలుగుతున్నారు డ్రోన్ వ్యూలో అయితే. సో ఈ వ్యూ ఎలా అనిపించిందని మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టాల్సింది.